హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈ రోజు బ్యూటిషియన్ క్లాస్ లో ఏం జరిగిందో చెప్తాను. కొంచెం వ్యూస్ రావట్లేదు, అయినా సరే నేను స్టార్ట్ చేశాను. ఏదైనా ఒకటి స్టార్ట్ చేశాక ముందుకు వెళ్లాల్సిందే, వెనకడుగు వేయడం మనకి లేదు. ఆ ఏం జరిగింది అంటే, నిన్న చెప్పాను కదా స్ట్రైట్ కట్ చేశారు అనేసి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ రోజు you cut మనకు ఫ్రీగా నేర్పించారు కాబట్టి బేసిక్స్ నేర్పిస్తారు, పెద్దగా అన్ని ఏం నేర్పించారు అనమాట. స్ట్రైట్ కట్ ఒకటి, you cut ఒకటి. నిన్న చెప్పాను ఆల్రెడీ, స్ట్రైట్ కట్ ఎలాగైతే మనం పార్టిషన్స్ చేసుకుంటామో ఇయర్ టు ఇయర్ అనమాట. ముందు మధ్య పాపడు తీసేసుకొని ఆ ఇంకా ఇయర్ టు ఇయర్ ఇక్కడ మనము అంటే మనకి ఉంటాయి కదా పార్టిషన్ క్లిప్స్ ఉంటాయి, ఇక్కడ మనం ఇలా ముడేసి ఒక క్లిప్ పెట్టేసేయాలి. మళ్ళీ ఇక్కడ నుండి ఇయర్ కి ముడేసి ఒక క్లిప్ పెట్టేసేయాలి. ఇంకా బ్యాక్ ఏదైతే మిగిలిన హెయిర్ ఉందో rest of the hair three partitions తీసుకోవాలి. మనం జడ ఎలా వేసుకుంటాం అలా తీసుకొని మిడిల్ పార్టిషన్స్ అంటే వెనక ఏదైతే మధ్యలో ఉంటుందో దాన్ని మనము వాటర్ స్ప్రే చేసుకొని కింద మనకి ఎంత లెంత్ అవసరం అయితే అంత లెంత్ కట్ చేసుకోవాలి, అకార్డింగ్ టు క్లయింట్ డెసిషన్ అనమాట. వాళ్ళ కస్టమర్ మనకి ఎంత కట్ చేయమన్నారో అంతే కట్ చేయాలి. కట్ చేశాక దాన్ని బేస్ చేసుకొని దీన్ని దాన్ని అలానే కింద అంటే లేపకుండా కింద పెట్టేసి స్ట్రైట్ కట్ అని చెప్పేసా. సేమ్ అదే ప్రాసెస్ లో ఇక్కడ ఇయర్ టు ఇయర్ మనకి మధ్య పాప తీసుకొని ఇయర్ టు ఇయర్ పార్టిషన్ ఇదంతా సేమ్. బ్యాక్ వచ్చేసి త్రీ మూడు మూడు పాయలు త్రీ పార్టిషన్స్ తీసుకోవడం కామన్. మధ్యలో కూడా స్ట్రైట్ కట్ ఎలా కట్ చేసుకుంటాం మధ్యలో పాయ కూడా అలానే కట్ చేసుకోవాలి. మనకి ఎంత లెంత్ అవసరమైతే అంత లెంత్ you cut కి. ఇంకా ఏం చేయాలి అంటే ఇప్పుడు వెనక ఒక పాయ కట్ చేశాను, ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఏం చేయాలి, ఇలా షోల్డర్ లెవెల్లో మనం లేపి ఆ మధ్యలో దాన్ని బేస్ చేసుకొని కట్ చేయాలి. సేమ్ ఇది కూడా వాటర్ స్ప్రే చేసుకొని కోమ్ చక్కగా చిక్కు తీసుకోవాలి, ముందు చిక్కు లేకుండా ఉంచుకొని వాటర్ స్ప్రే చేసుకొని దీన్ని కూడా షోల్డర్ లెవెల్లో లేపుకొని మధ్యలో పార్టిషన్ ఉంది కదా దాన్ని బేస్ చేసుకొని, అంటే కొంచెం స్ట్రైట్ కట్ కింద అక్కడే ఉంచి కట్ చేస్తాం. దీన్ని ఏంది షోల్డర్ లెవెల్ ఇలా లేపుతాం అనమాట, కట్ చేస్తాము. అలానే ఇంకా ఇది కూడా అంతేనండి. దీన్ని ముందుకు పెట్టి ఆ బ్యాక్ ఏదైతే మనము ఇటు ఈ సైడ్ అంటే ఇది ఉంది కదా దీన్ని బేస్ చేసుకుని ముందుకు పెట్టి కట్ చేస్తాము. సేమ్ ఇది కూడా అంతే, దాన్ని బేస్ చేసుకుని ఇలా ముందుకు పెట్టి కట్ చేస్తాం. అంటే బ్యాక్ త్రీ పార్టిషన్స్ ఎలా కట్ చేస్తాం అంటే మధ్యలో స్ట్రైట్ గా కట్ చేస్తాము, ఇదేమో షోల్డర్ లెవెల్లో కట్ చేస్తాము, ఈ ముందున్నదేమో ఇలా ముందుకు పెట్టి కట్ చేస్తాం. సో ఇది you cut. అలా కాకుండా మనకు మనం సెల్ఫ్, నేను ఆల్రెడీ నా హెయిర్ ని నేను you cut లోనే చేసుకుంటాను. వీడియోస్ లో మీరు చూసుండొచ్చు, షార్ట్ లో మీరు బ్యాక్ గా చూసినట్టే లైట్ గా యూ షేప్ వచ్చి ఉంటుంది. అది ఎలా చేసుకుంటాను నేను సెల్ఫ్ ఎలా చేసుకుంటానంటే చక్కగా ఇలా మధ్య పాపడు తీసుకొని మొత్తము అంటే మొత్తానికి ఇక్కడ నుండి ఇక్కడ మధ్య పాపడు తీసుకొని ఇంకా ఇలా ఒక మనము రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని కట్ చేసేస్తే యూ షేప్ వస్తుంది కింద. నేను ఇది యూట్యూబ్ లో చూశాను, వర్కౌట్ అవుతుంది, బాగానే ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈరోజు విషయము, ajio నుంచి నిన్నైతే kurta సెట్ వచ్చాయి. ఈ రోజు అయితే టాప్ kurta వచ్చింది అనమాట. చూసేద్దాం ఎలా ఉందో చూపిస్తాను. కొంచెం ఆఫర్లో వచ్చింది, ఆఫర్స్ లేవు ajioలో ఈ మధ్య. పోయినసారి కూడా ajioలో ఆఫర్స్ లేవని ట్రెండ్స్కి వెళ్ళాను. నేను ట్రెండ్స్కి వెళ్ళి అడుగు పెట్టి వచ్చాక ajioలో ఆఫర్లు అప్పుడే స్టార్ట్ అయ్యాయి అనమాట. అది వైట్ కలర్ అండి. అయ్యా ఇది కింద పడింది. దీని ప్రైస్ చెప్తే అవాక్ అయిపోతారు మీరు. సో ముందు టాప్ చూడండి, తర్వాత దాని ప్రైస్ చెప్తా, ఎందుకంటే మీరు అవాక్ అయిపోతారు కాబట్టి అది విషయం. సో బ్యూటిషియన్ క్లాసెస్ ఏమైనా హెల్ప్ఫుల్ అవుతున్నాయి, జస్ట్ మీకు ఏదో నేర్పించాలని కాదు, నేనేం నేర్చుకున్నాను చెప్తున్నా. అంటే బ్యూటిషియన్ క్లాస్లో బేసిక్స్ ఎలా ఉంటాయి, అసలు వాళ్ళు ఏం నేర్పిస్తారు అనేది అడ్వాన్స్లో ఇంకా చాలా నేర్చుకోవచ్చు. Feather hair cut, layers hair cut, రకరకాలు ఉంటాయి కదా అట్లా. చూసారు కదా, ఇది వచ్చేసి ఆవాస బ్రాండ్ అండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇది ఆవాస బ్రాండ్, వైట్ కలర్ అండి. ఎంఆర్పి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నైన్టీ నైన్ ఉంది. చూద్దాం. ఫ్లోరల్ ప్రింట్ స్ట్రైట్ kurta అది. ఇది ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది మనకి. ఇదంతా కూడా ఆవాస బ్రాండ్. సైజ్ వచ్చేసి ఎస్, కలర్ వచ్చేసి ఆఫ్ వైట్, ఫుల్ వైట్ కాదు, ఇది ఆఫ్ వైట్ అనమాట. దీని ఎందుకు తెలుసా మనకు ఆఫర్లో వచ్చేది ఇవి. ఇది ఏ సంవత్సరము? రెండు వేల ఇరవై ఐదు. దీని ఇది ఎప్పుడు ప్యాక్ అయింది? జూలై రెండు వేల ఇరవై మూడు, టూ ఇయర్స్. సో ఇది నాకైతే ఆఫర్లో వచ్చింది, టూ హండ్రెడ్కి వచ్చేసింది అనమాట. Avaasa mix and match kurtas చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది, మామూలుగా లేదు అసలుకి. ఇక్కడ బటన్ వచ్చింది మనకి, ఇక్కడ ఒక బటన్ వచ్చింది. దీన్ని మనం ఫోల్డ్ చేసుకొని ఈ బటన్ పెట్టేసుకోవచ్చు, ఇక్కడ అటాచ్ చేసుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు. ఇంకా మనకి బ్యాక్ బోట్ నెక్ పై దాకా వచ్చేసింది. ఫ్రంట్ కొంచెం బాగానే ఉంది. ఆఫ్ వైట్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది, yellow colour and red colour అనమాట. ఇక్కడ చూసారు కదా బటన్స్ వచ్చాయి. చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, రయాన్ అనుకుంటాను. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది అది. సో వేసుకుని కూడా చూపిస్తాను, ఓకేనా? చూస్తున్నారు కదా, టాప్ అయితే వేసుకున్నానండి. కుర్తా మాత్రం చాలా కంఫర్ట్ గా ఉంది వేసుకుంటే, సమ్మర్ లో అయినా చాలా మెత్తగా ఉంది. కలర్ మాత్రం సూపర్ అండి. ప్యూర్ వైట్ కన్నా ఎప్పుడైనా కూడా హాఫ్ వైట్ ఇంకా బాగుంటది అనమాట, ఇంకా అందంగా కనిపిస్తారు. ఎవరికైనా ఈ కలర్ సూట్ అయిపోతుంది, చాలా బాగుంది. దీని కిందకి మనం ఇట్లా బీచ్ కలర్ లెగ్గిన్ అయినా వేసుకోవచ్చు, అంటే మీకు కనిపించట్లా దూరంగా ఉన్నా కాబట్టి. టాప్ మాత్రం చాలా బాగుందండి, ఆఫర్ లో వచ్చింది. మాక్సిమం ఈ మధ్య ఆఫర్స్ లేవు, అయినా కానీ నేను ఏంటంటే చూస్తా ఉంటా, ajioలోకి వెళ్ళి, బ్రాండ్స్ లోకి వెళ్ళి, కేటగిరీ ఉమెన్ లోకి వెళ్ళి, బ్రాండ్స్ లోకి వెళ్ళి, ఆవాసలోకి వెళ్తా, కుర్తాస్ నొక్కేస్తా, ఆఫర్ లో ఉంటే కొంటూ ఉంటా. సో ఇది ఫైవ్ హండ్రెడ్ the two హండ్రెడ్కి వచ్చేసింది అనమాట. మీరు అనుకోవచ్చు ఫైవ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఏం కుర్తాస్ అని, బట్ ఇవి ఇచ్చే కంఫర్ట్ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ లో కొన్న కుర్తాస్ కూడా నాకు ఇవ్వవు. అంత కంఫర్ట్ గా ఉంటాయి ఒంటి మీద. రెగ్యులర్ వేర్ కి చాలా బాగుంటాయి, డైలీ వేర్ కి ఇంకా బాగుంటాయండి. అది అందుకనే నేను కొనేది. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.